Hi viewers, Ramgopal Varma పలు సందర్భాలలో నేను విమర్శించా, కొన్ని తక్కువ సందర్భాల్లో ఆయన మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే నేను గతంలో కూడా చెప్పా, ఓ మంచోడైనా ఒక చెడ్డోడైనా, చిన్నవాడైనా పెద్దవాడైనా, ఒక జర్నలిస్ట్గా నేను వాళ్ళలో మంచిని చూస్తాను. చెడు కనపడింది అనుకోండి, ఏ అటువంటిది చేయకూడదే, దూరంగా ఉండే నేను చెప్తాను. ఓకే, ఇలా నేను మంచి చెడు గురించి చెప్తున్న సందర్భాలలో కొంతమంది వ్యక్తులకి నచ్చగా నన్ను తిట్టిన సందర్భాలు ఉన్నాయి. బట్ నేను చెప్పి క్రాస్ చెక్ చేసుకుని ఇస్తా, ఏదైనా పొరపాటు ఉంటే దాన్ని తీసేస్తాను, అన్ని కరెక్ట్గా ఉందంటే ఉంచేస్తాను. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పబోతున్నా ఏంటంటే, రామ్ గోపాల్ వర్మకు సంబంధించి ఓ రకంగా గతంలో పొలార్డ్ క్రికెటర్ ఉండగా అతను పెట్టాడు అంటున్నారు. బట్ ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పెట్టింది యాప్ట్గా ఉందన్నమాట. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేస్తున్నాడు మమ్మల్ని బాధపడుతూ వేరే పార్టీలోకి వెళ్తున్నారు కొంతమంది, ఉన్న నిజాలు మొత్తం బయట పెడుతున్నారు కొంతమంది ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ చేశాడు. ఏంట్రా బాబు అంటే, అప్పటి వరకు మనల్ని వర్షం తడనీయకుండా కాపాడినటువంటి గొడుగు వర్షం పోగానే మనకు ఆ గొడుగు బరువు అవుతుంది. అప్పటి వరకు వర్షంలో మనల్ని కాపాడింది తడవనీయకుండా. గొడుగు ఏంటి అప్పటి వరకు మనకి బలం, ఆయుధం, రక్షణ కవచం. వర్షం ఆరిపోయింది, ఆగిపోయింది, ఇంక ఈ గొడుగు ఏం చేయాలి, నాకు బరువు కదా, ఎక్కడచోట పెట్టారు అంతే. అలాగే ఈ నీతి నిజాయితీలు అన్నవి ఏవైతే ఉంటాయో, నమ్మకాలు లైక్ ఇటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో, లాయల్టీ లైక్ ఇవన్నీ కూడా, అవి అవసరాలు ఉన్నంత వరకే. వన్స్ అవసరం తీరిపోయింది అనుకో, ఇంకా అవి ఏమీ పనిచేయవు, వేస్ట్ ఇంకా అవన్నీ కూడా. అదే ఈరోజు రాజకీయాలలో అత్యంత కీలకమైనది నడుస్తుంది కూడా అదే అన్నాడు. అంటే రాజకీయం అంటే ఏం లేదురా అబ్బాయి, నిన్ను వాడుకుంటారు, వాడకం అయిపోయిందంటే తీసి అవతల పడేస్తారు, ఇదేరా రాజకీయం ఈరోజు నడుస్తుంది ఇదేరా అన్నాడు. దాంతో ఏరా వర్మ, ఏరా నీకు ఇప్పుడు జ్ఞానోదయం ఏంటి, ఏరా వర్మ నీకు ఇప్పుడు జ్ఞానోదయం అయిందా ఏంటి అని పోస్టులు పెడుతున్నారు కొంతమంది. మరి కొంతమంది పాపం వర్మ గారు ఇప్పుడు తెలుసుకున్నారు కొంతమంది, మరి కొంతమంది పోనీలే ఇప్పటికైనా జగన్ స్వరూపం తెలుసుకోండి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అప్పుడు ఇమీడియట్గా మళ్ళీ జగన్ అభిమానులు వచ్చారు. హలో, ఆయన జగన్ గురించి పెట్టలేదు అది, ఇన్నాళ్ళు వైసీపీలో ఉండి అధికారం చలాయించి ఇప్పుడు టికెట్లు రాకపోతే వేరే సైడ్ వెళ్ళిపోతున్నారు చూసావా, వాళ్ళ గురించి ఆయన చెప్పాడని చెప్పేసి మరి కొంతమంది అంటున్నారు. సో నిజమేంటి, రామ్ గోపాల్ వర్మను కూడా జగన్ రెడ్డి వాడుకుని వదిలేశాడా, అందుకే ఆ ఫ్రస్ట్రేషన్ ఆ బాధపడితే అలా పెట్టాడు కక్కలేక మింగలేక. లేదన్నప్పుడు ఇక్కడ కూడా మరలా జగన్కి ఫేవర్ కానీ ఎవరైతే వైసీపీ నుంచి బయటికి వెళ్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి పెట్టాడా? ఒక రకంగా అలా వెళ్తున్నారు అంటే వాళ్ళు బాధతో వెళ్తున్నారు. సో అప్పుడు వీళ్ళు గొడుగులు అవుతారు, కానీ వీళ్ళు వచ్చేసి మనుషులు, I mean ఈ ఉపయోగం లేకుండా మమ్మల్ని వాడుకోండి అని లైక్ ఆవేలో ఉన్నటువంటి వాళ్ళు కారు కదా. సో నేను లాజిక్ మిస్ అవట్లేదు చూడండి. ఎవరైతే ఇప్పుడు పార్టీ వచ్చి బయటికి వెళ్తున్నారో వాళ్ళకి టికెట్లు లేవంటేనే వెళ్తున్నారు. వాళ్ళని ఇన్ని రోజులు వాడుకుంది జగన్మోహన్ రెడ్డి, ఈరోజు టికెట్ లేవు అని పక్కన పెట్టేశాడు. పాపం బాత్యంగా వెళ్తున్నారు వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళకి ఎలా యాప్ట్ అయింది యాప్ట్ అయిద్ది అంటారా? సో ఇక్కడ రామ్ గోపాల్ వర్మని రాజకీయం కోసం పవన్ కళ్యాణ్ అనరాని మాటలు అనిపించి ఈరోజు రామ్ గోపాల్ వర్మని ఈ వైసీపీ వాళ్ళే పక్కన పెట్టారా, అదేనా ఆయన బాధ? లేదంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డితో ఎన్నాళ్ళు ఉండి ఇప్పుడు టికెట్ రాలేదు మనకి, సో ఇక జగన్తో మనకు పని లేదు అని చెప్పేసి బయటకు వెళ్తున్న వాళ్ళని ఉద్దేశించి ఈ పోస్ట్ పెట్టాడు. సో ఏదనేది కింద కామెంట్లో తెలియచేయండి. బట్ ఇదైతే ఉపయోగపడేది, అది మాత్రం గుర్తుంది. మన సొసైటీలో జనాలు కూడా అలాగే ఉంటారు. మీతో పని ఉంటేనే వాళ్ళు మీ దగ్గర ఏదైనా, మీతో పని లేదంటే చాలా అరుదుగా ఎవరో ఒకరిద్దరు మాత్రం ఎప్పటిలాగా మంచిగా ఉంటారు, మిగతా వాళ్ళు అయితే తీసి పక్కన పడేస్తూ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి.